భారతదేశ సనాతన సంప్రదాయం. భారతదేశ సనాతన సంప్రదాయం ప్రపంచంలోనే అత్యంత పురాతనమైన మరియు సంక్లిష్టమైన సంస్కృతులలో ఒకటి. ఇది వేదాలు, ఉపనిషత్తులు, పురాణాలు, రామాయణం, మహాభారతం వంటి పురాతన గ్రంథాలపై ఆధారపడి ఉంది. ఈ సంప్రదాయం హిందూ మతం, జైన మతం, బౌద్ధ మతం వంటి అనేక మతాలకు పునాది వేసింది. సనాతన సంప్రదాయం యొక్క కొన్ని ముఖ్యమైన లక్షణాలు: ఆధ్యాత్మికత. సనాతన సంప్రదాయం ఆధ్యాత్మికతపై ఎక్కువ దృష్టి పెడుతుంది. జీవితం యొక్క ఉద్దేశ్యం మోక్షం, పునర్జన్మ నుండి విముక్తి సాధించడం అని నమ్ముతారు. ధర్మం. ధర్మం అనేది సనాతన సంప్రదాయంలో ఒక ముఖ్యమైన భావన. ఇది సరైన జీవన విధానాన్ని సూచిస్తుంది. కర్మ. కర్మ అనేది మరొక ముఖ్యమైన భావన. ప్రతి చర్యకు ఒక ప్రతిచర్య ఉంటుందని నమ్ముతారు. పునర్జన్మ. పునర్జన్మ అనేది సనాతన సంప్రదాయంలో ఒక ముఖ్యమైన నమ్మకం. మనం మన కర్మల ఆధారంగా మళ్లీ పుడతాము అని నమ్ముతారు. యోగా. యోగా అనేది శరీరం, మనస్సు, ఆత్మను ఏకీకృతం చేయడానికి ఒక పద్ధతి. ఇది సనాతన సంప్రదాయంలో ఒక ముఖ్యమైన భాగం. ఆయుర్వేదం. ఆయుర్వేదం అనేది ఒక సాంప్రదాయిక వైద్య వ్యవస్థ. ఇది సహజ చికిత్సలపై దృష్టి పెడుతుంది. సనాతన సంప్రదాయం భారతదేశ సంస్కృతి మరియు సమాజంపై గణనీయమైన ప్రభావాన్ని చూపింది. ఇది భారతీయుల జీవన విధానాన్ని రూపొందించడంలో సహాయపడింది. సనాతన సంప్రదాయం గురించి మరింత తెలుసుకోవడానికి మీరు పురాతన గ్రంథాలను చదవవచ్చు. మీరు ఆధ్యాత్మిక గురువుల బోధనలను వినవచ్చు. మీరు యోగా మరియు ధ్యానం వంటి సాంప్రదాయిక అభ్యాసాలను ప్రాక్టీస్ చేయవచ్చు. మీరు భారతదేశంలోని పుణ్యక్షేత్రాలను సందర్శించవచ్చు. సనాతన సంప్రదాయం ఒక గొప్ప వారసత్వం. దాని గురించి మరింత తెలుసుకోవడానికి ప్రయత్నించండి.